కథా కార్యక్రమానికి పునఃస్వాగతం. మా కథను చక్కగా వింటున్నందుకు ప్రేక్షకులందరికీ కూడా ముందుగా అభినందనలు. ఈరోజు ఒక చిన్న కథ ఒకటి చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని మనం చెప్తారు. రుణం లేనంత మాత్రాన ఎవరూ మన దగ్గరికి రారు అనేటువంటి ఒక చిన్న కథని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అనగనగా ఒక రాజుగారు ఉండారు. ఆ రాజుగారి దగ్గర అనేక మంది పనిచేస్తూ ఉండేవారు. అలాగే ఒక సాయంత్రప్పుడు రాత్రి వేళ ఆ గ్రామానంతటినీ కూడా తిరిగి టముకు వేసుకుంటూ కలిసేటువంటి ఒక అతను ఉండేవాడు. అతను చాలా జాగ్రత్తగా ప్రతిరోజు సాయంత్రం రాత్రి రావడం, ప్రతి జాము జాముకి కూడా టముకు వేసుకుంటూ అందరూ మెలకువగా ఉండండి, నిద్రపోకండి అని చెప్తూ టముకు వేసుకుంటూ ఉండేవాడు. అలాగే రాత్రి అంతా కూడా ప్రతి వీధి వీధి తిరిగేవాడు. ప్రతిసారి కోట దగ్గరికి వచ్చి వెళుతూ ఉండేవాడు. ఒక రోజున అతనికి అనుకోకుండా ఒక చిన్న పని వచ్చి ఒక పట్నం వెళ్ళాలని అనుకున్నాడు. పట్నం వెళ్ళాలని అనుకునే టైంకి అతను వెళ్ళిపోయాడు. పట్నం వెళ్ళిన తర్వాత ఎవరికి అయితే అతనికి చాలా కాలం తర్వాత భార్యకి సంతానం లేకపోతే అండి, ఏమండి మనం ఇంతకాలం బతుకుతున్నాం, మనకు సంతానం లేదు, ఏదైనా మార్గం ఆలోచించండి అని చెప్పి అడిగితే ఒక మహాపండితుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు. నాయనా, నువ్వు గత జన్మలో ఎవరికి కూడా, వింటున్నారు కదండి అందరూను, కాబట్టి వెంటనే ఆ స్వామీజీని అడిగారు, ఏమండి నాకు సంతానం లేదంటే, నాయనా గత జన్మలో నువ్వు ఎవరికి కూడా ఏది దానం చేయలేదు, కాబట్టి ఎవరి దగ్గర నువ్వు అప్పు తీసుకోలేదు, కాబట్టి నీకు రుణం అనేటువంటిది లేదు, కాబట్టి నీకు ఎవరు సంతానం కలగలేదు అని చెప్పాడు. మరి ఎలాగండి నాకు పర్యటన అని చెప్పి అన్నాడు. వెంటనే ఏం చెప్పాడంటే, నువ్వు ఎవరికైతే ఏదైనా దానం చేస్తావో, ఏదైనా ఉచితంగా ఇస్తావో అది నీకు రుణం కింద వస్తుంది అని చెప్పాడు. వెంటనే ఇతని యొక్క పని ఏమిటంటే చెప్పులు కుట్టుకునేటువంటి పని. కాబట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి చెప్పుల జతను తయారు చేసి మంచి ఎడారిలో పెట్టి ఆ చెప్పుల జతను అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. అనుకోకుండా అదే చెప్పులో ఇంకొక ఒక పండితుడు అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఆ చెప్పుల జత ఎండలో కాళ్ళు కాలిపోతున్నాయి. అయ్యి బాబోయ్ అనుకున్నాడు. ఆ చెప్పుల యొక్క జతను తొడుక్కున్నాడు, వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే చెప్పుల జతను తొడుక్కున్నాడో ఇతను ఆనందపడ్డాడు. అమ్మయ్యా, నా చెప్పుల జత ఇతనికి వెళ్ళింది కాబట్టి అని ఆయన ఆనందపడ్డాడు. తర్వాత ఇంటికి వచ్చాడు. ఆ చెప్పులు వేసుకున్నటువంటి ఆ మహాపండితుడు వెంటనే ఒక కొంతకాలం తర్వాత అతను చనిపోవడం జరిగింది.
అటువంటి పండితుడు చనిపోయిన తర్వాత అతనికి వెంటనే మరుజన్మలో ఈ యొక్క చెప్పులు కుట్టేవాని ఇంట్లోనే కుమారుడిగా పుట్టడం జరిగింది. ఇది భగవత్ కాకతాళీయం. అయితే ఈ పుట్టినటువంటి కుర్రవాడి గురించి తల్లికి తన భార్యకి చెప్పాడు, ఏమో మన అబ్బాయి చాలా పుణ్యాత్ముడు, మహాపండితుడు, పండితుడు లాంటి వంశంలో పుట్టినటువంటి వాళ్ళ ఉన్నట్టున్నాడు, అంచేత ఇతని దగ్గర నుంచి మనం ఏది ఆశించకూడదు, ఇది మాత్రం జాగ్రత్తగా గమనించు, వారి దగ్గర నుంచి టేపులు నుండి డబ్బులు పుచ్చుకోకు అంటే. అది పెద్దలు చెప్తారు, పిల్లల చేతిలో తల్లిదండ్రులు ఎప్పుడు కూడా డబ్బులు చేతితో పుచ్చుకోకూడదు అని. ఇది ఒక వనవడి. ఆ విధంగా చెప్పాడు. అయితే అయిపోయింది. కొన్నాళ్ళు ఇలాగ జరుగుతోంది, కుర్రవాడు పెరుగుతున్నాడు, పెద్దవాడు అవుతున్నాడు. కానీ పూర్వజన్మ సుకృతం వల్ల ఇతనికి కొంత విజ్ఞానం కూడా వచ్చింది. అందుకే పూర్వజన్మ సుకృతం అంటారు. అటువంటి అతను ఎప్పుడైతే ఒక రోజున ఇతను బయటికి వెళ్ళడం అటువంటి జరిగింది. వెళ్ళినప్పుడు కొడుకుని కాకేసి, ఒరే నాయన, ఇవాళ రాత్రి టౌన్కు నేను వేయలేకపోతున్నాను, నువ్వు వెళ్ళి కోట్లోకి వెళ్ళి తర్వాత రాజుగారికి కనబడి టౌన్కు వేసిరా అని చెప్పాడు. రాత్రి అంతా జాగ్రత్తగా ఉండమన్నాడు. వెంటనే కోట్లోకి వెళ్ళాడు, రాజుగారికి కనబడ్డాడు. కనబడిన తర్వాత రాజుగారికి కనబడలేదు. వెంటనే తన యొక్క టౌన్కు తీసుకున్నాడు. మొత్తం గ్రామం అంతా కూడా అన్ని గ్రామాలు తిరుగుతూ అన్ని వీధులు తిరుగుతూ మొదట రాజుగారి దగ్గర ఉన్నప్పుడు ఒక సంస్కృతంలో చెప్పలేనటువంటి ఒక ఆసుగా కవిత్వం కూడా ఒక శ్లోకం చెప్పాడు. ఆ శ్లోకంలో ఏమిటి, ఒక టముకు వేసేటువంటి వాడి దగ్గర ఇంత విజ్ఞానం ఉందని చెప్పి రాత్రి మొదటి జామున రాజుగారి కూర్చుని ఆయన చెప్పినటువంటి శ్లోకంలో మొదటి లైన్ రాసుకున్నాడు. రెండో జాముకు తిరిగాడు. రెండో జాముకు మొత్తం అంతా తిరుగుతున్నాడు, గ్రామం అంతా తిరుగుతూ కోట దగ్గరికి వచ్చాడు. కోట దగ్గరలో మళ్ళీ రెండో లైన్ చెప్పాడు. అదే మాటని అన్ని చోట్ల చెప్తున్నాడు. ప్రతి శ్లోకంలోనూ ఆ శ్లోకంలో భావం ఏమిటి అంటే, జాగ్రత్తగా ఉండండి, నిద్రపోతున్నారు కదా అని చెప్పేసి పూర్తిగా అజాగ్రత్తగా ఉండకండి అనేటువంటి ఒక్కొక్క సూక్తిని చెప్తూ ఆ శ్లోకం చెప్తున్నాడు. రాజుగారు రెండో శ్లోకం కూడా రాసుకున్నారు, మూడో శ్లోకం కూడా రాసుకున్నారు, నాలుగో లైన్ నాలుగు జాములు అయిపోయాయి. అయిపోయిన తర్వాత వెంటనే అతను వెళ్ళిపోయాడు. తెల్లవారిపోయింది. రాజుగారు వెంటనే సభ ఏర్పాటు చేశారు. ఎవరైతే రాత్రి టముకు వేశాడో అతను అర్జెంటుగా తీసుకురండి అని చెప్పి భటుని పంపించాడు. రాజుగా అతని యొక్క చెప్పులు కుట్టేవాని యొక్క భార్య అడిగిపోయింది ఈ భటుని చూసి. రాజుగారు మీ అబ్బాయిని తీసుకురమ్మన్నారు అంటే, అయ్యయ్యో రాత్రి ఏదో తప్పు చేసి ఉంటాడు మా అబ్బాయి అని చెప్పి వెంటనే ఏం చేసిందంటే, ఎందుకండి రమ్మన్నారంటే, లేదమ్మా రాజుగారు రమ్మన్నారు అన్నారు. అప్పుడు ఈ కుర్రాన్ని గుర్రం మీద ఎక్కించి రాజ్యసభకు తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత రాజుగారు చాలా ఆనందపడి ఈ కుర్రవాణ్ణి, నువ్వు చెప్పినటువంటి శ్లోకాన్ని మళ్ళీ చెప్పవయ్యా, దీని భావం ఏంటో చెప్పవన్నాడు. ఆ భావం చెప్తుంటే సమాజం అంతా నిద్రపోతున్నటువంటి సమయంలో అందరూ కూడా కోడి కునుకులాగా ఉండాలి, ఎక్కడ ఎప్పుడు ప్రమాదం వచ్చి వస్తుందో మత్తు నిద్ర వదలండి అని మంచి శ్లోకం చెప్పేవయ్యా, నీకు ఇందులో ఎంత ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పి అతనికి ఇంత ఒక బంగారు నాణ్యాలతో ఒక మూటని ఇవ్వడం జరిగింది. ఆ మూటను పట్టుకున్నాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లితో చెప్పాడు. తల్లి ఆనందపడిపోయింది. ఏ నాయన రాజుగారు ఏం చేయలేదు కదా. ఏం చేయలేదమ్మా, నాకు సన్మానం చేశారు, ఇలా చెప్పానని అన్నారు. సరే అన్నారు. ఆ బంగారం మూటను వచ్చిన తర్వాత తండ్రికి చూపించాడు. తండ్రి కూడా చూసి ఆనందించాడు. అయితే కాలవసత్తు కొద్ది రోజులకి ఆ ఇల్లు తగలబడిపోయింది. ఆ ఇల్లు తగలబడిపోతుంది. తగలబడిపోతుంటే ఇంట్లోని వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి బయటికి పారేస్తున్నారు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కొడుకు వెళ్ళాడు, బాగా సామాను పట్టుకొస్తున్నాడు, బయట తండ్రికి ఇస్తున్నాడు, అని పెడుతున్నాడు. ఈ లోపల బంగారు నాణాన్ని ఇచ్చినటువంటి ఆ మూట సంచిని కూడా తండ్రి చేతిలోకి ఇలా పెట్టాడు. పెట్టి తండ్రి చేతిలో పెట్టి మళ్ళీ లోపలికి వెళ్ళే తెద్దామన్నాడు. ఆ మంట కాహుతి. అంటే అప్పుడు చెప్పాడు, అయ్యయ్యో నా కొడుకు చనిపోయాడు, కారణం ఏంటంటే వాడి చేతిలో ఈ బంగారు నాణ్యాల యొక్క మూటను తీసుకున్నాను, ఇక్కడితో నాకు రుణం తీరిపోయిందే అని చెప్పి చాలా బాధపడ్డాడు. ఇదండి ఈ కథ ద్వారా కొడుకులు అనేటువంటివి కొడుకులు కాని ఋ ణానుబంద రూపేణ పశుపత్ని సుతాలయ, రుణం వలనే మనకి పిల్లలు, రుణం వలననే పశువులు, అలాగే భార్య, పిల్లలు ఇనేటువంటి రుణ అనేటువంటి వస్తువులన్నీ కూడా మనకి రుణం ఉంటేనే ఉంటాయి. రుణం తీరిపోయిన తర్వాత తీరిపోయి వెళ్ళిపోతుంటారు. అందుచేతనే మనం ఎవరికి కూడా రుణం అనేటువంటిది ఉండకుండా ఉండడానికే ప్రయత్నం చేసుకుంటూ మన జీవితానికి ఒక సార్థకత చేసుకుందామని ఈ చిన్న కథ ద్వారా మీకు తెలియపరిచాను. ధన్యవాదాలు.